కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ 23న కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు బ్లాక్ డే నిర్వహించడం జరుగుతుందన్నారు. 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి మూడవసారికి అధికారంలోకి వచ్చిన సందర్భంగా కూడా మొత్తం కార్మిక వ్యతిరేక విధానాలతోటి కార్మిక చట్టాలను మారుస్తూ 29 రకాల కార్మిక చట్టాలను చేపడతా ఉంది. వారితో పాటు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా గుండుగుత్తగా అమ్మేటువంటి కుట్రలు చేస్తూ ఉంది. వారితో పాటు ఈ కులాల మధ్యన మతాల మధ్యన వైషమ్యాలు సృష్టిస్తూ కార్మిక హక్కులను హరించే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం దుర్మార్గమైన చర్య. ఇప్పటికే అనేక దఫాలుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికుల స్కీము ఇన్సూరెన్స్ పథకాన్ని ఎత్తేయాలని చెప్పి, బీడీ రంగం ఇతర రంగాల్లో పనిచేసే రిటైర్మెంట్ బెనిఫిట్స్ను పిఎఫ్ఈఎస్ఐని అమ్మేసేటువంటి షేర్ మార్కెట్కు కుట్రలు చేస్తూ ఉంది. వీటన్నిటి విధానాలను మార్చుకోవాలని సిఐటియుగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ విధానాలు మార్చుకొని కార్మిక హక్కులను రక్షించే పద్ధతిలో వివరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో కార్మిక వర్గం బీజేపీకి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధమవుతారని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.